వినాయక నిమజ్జనానికి అయితే ట్యాంక్ బండ్ లో సర్వం సిద్ధం కాబోతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మాత్రం హైదరాబాద్ మహానగరంలో ప్రతి ఒక్క వినాయకుడు ఏదైతే ఖైరతాబాద్ ఎక్సెప్ట్ ఖైరతాబాద్ కాకుండా మిగతా చిన్న గల్లీ నుంచి పెద్ద ఎత్తున ఉన్న భారీ వినాయకుడు, బాలాపూర్ లాంటి గణేశులు అయితే ట్యాంక్ బండ్ లోనే నిమజ్జనం అవుతాయి. మరి ట్యాంక్ బండ్ అయితే ప్రస్తుతం క్లీన్ చేస్తున్నారు. అసలు ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి చూసేయాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నీ పేరు?
అతులిత్.
ఏ స్కూల్ నువ్వు?
DAV school.
ఏ క్లాస్ చదువుతున్నావు?
UKG.
UKG. పాట పాడతావా గణేశుడి పాట? ఒక పాట పాడవా?
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీచనాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశానాయ ధీమహి. ఏకదంతాయ వక్రదంతాయ గౌరీచనాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశానాయ ధీమహి.
సూపర్, బాగా పాడావు, thank you.
జై బోలో గణేష్ మహారాజ్ కే. జై బోలో గణేష్ మహారాజ్ జై హనుమాన్. మేము ఇక్కడ సోమాజిగూడ.
సోమాజిగూడ. మరి ఇన్ని డేస్ నిమజ్జనం చేస్తున్నారు ఎందుకు?
మేము మా స్వామి ఒకటో రోజు తీస్తామంటే వద్దన్నాడు, రెండో రోజు తీస్తామంటే వద్దన్నాడు, మూడో రోజు తీస్తామంటే వద్దన్నాడు, నాలుగో రోజు పొద్దున్న తీసేయమన్నాడు కాబట్టి సో ఇప్పుడు చేయాల్సి వచ్చింది.
ఓకే ఓకే, అన్ని పూజలన్నీ అయిపోయినాయి.
Super, excellent.
Okay, ఎలా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు మరి?
మేము ఇప్పుడే వచ్చాము యాక్చువల్లీ, తర్వాత చూసి ఒకసారి మళ్ళీ మీకు పోయేటప్పుడు చెప్తాం. ప్రస్తుతానికైతే సూపర్, ఎక్సలెంట్. అంటే ఇప్పుడే కదా, ఇంకా ఫోర్త్ డేనే కదా, పోతూ పోతూ ఇంకా బాగా చేస్తుండొచ్చు అని అనుకుంటున్నా.
ఓకే అండి, thank you.
Yeah, thank you. ఒకసారి మేమంతా కేబిఎల్ అండ్ అసోసియేట్స్, మాది ఒక chartered accountant firm. Thank you. ఒకసారి ఓ వేసుకోండి అమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కే.
నా పేరు శ్రీ విద్య.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
చింతల్.
చింతల్. అంటే ఇన్ని డేస్కే నిమజ్జనం చేస్తున్నారు ఎందుకు ఇంత తొందరగా?
నిన్న ఫ్రైడే అని ఇంకా చేసేస్తున్నాం, ఇంట్లోనే కదా.
ఓకే, పూజలు ఎలా జరిగాయి మరి?
బాగా జరిగినాయి.
ఓకే, ఎవ్రీ ఇయర్ పెడుతూనే ఉంటారా?
ఎవ్రీ ఇయర్ పెడతాం.
ఏ ఇయర్ నుంచి పెడుతున్నారు? అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పటికి?
2 ఇయర్స్ నుంచి పెడుతున్నాం బాబు
ఓకే, సో ఇప్పుడు నిమజ్జనానికి వచ్చారు ఈరోజు.
నిమజ్జనం.
ఓకే, ఎలా ఉన్నాయి మరి ఏర్పాట్లు ఇక్కడ?
బాగున్నాయి. ఇప్పుడే వచ్చినాం కదా, చూడలే ఇంకా.
Okay, thank you.
Thank you.
మేము ఇక్కడ సోమాజిగూడ నుంచి వస్తున్నాం.
ఓకే, నిమజ్జనం అయిపోయిందా?
ఇప్పుడే అయిపోయిందమ్మా.
ఓకే, ఎన్ని డేస్ అవుతుందండి?
నిమజ్జనం అంటే ఎప్పటికి ఎన్ని డేస్ నుంచి మీరు గణేష్ని ఎప్పుడు నిల్చోబెట్టారు?
నిమజ్జనం అంటే ఇప్పుడు ఇవాళ ఫోర్త్ డే, ఇవాళ ఫోర్త్ డే.
ఓకే, ఇంత తొందరగా ఎందుకు చేస్తున్నారు మరి?
ఇది ఆఫీస్ గణేశుడు కదా, ఇక మొన్ననే తీద్దాం అనుకున్నాము, ఫ్రైడే రోజు తీయొద్దు అని చెప్పి ఇవాళ తీస్తున్నాము.
ఓకే, ఎలా జరిగినాయి మరి ఏర్పాట్లు?
ఓ చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలా, ఈ సంవత్సరం అనుకున్న పనులను అయిపోవాలా, మా రత్నమన్న పెళ్లి కావాలని మొక్కినాము, వచ్చే ఏడాది వరకు అయిపోవాలా అని కోరుకున్నాము.
ఆంధ్ర.
ఎన్ని డేస్ అవుతుంది ఇదంతా ట్యాంక్ బండ్లో ఉండడం?
5 డేస్ అవుతుంది వచ్చి.
నిమజ్జనం ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
అదే 27 నుంచి.
నిమజ్జనం అండి, విగ్రహాల నిమజ్జనం ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి? ఇప్పటిదాకా ఎన్ని చేశారు మీరు?
ఇప్పటిదాకా ఒక 50 చేసాం.
50 చేశారా? ఎన్ని రోజులు అవుతుంది?
4 డేస్.
4 డేస్ నుంచి వస్తున్నారు. ఓకే అండి. సో అంటే ఇక్కడ సేమ్ ఓన్లీ పైన పైన చేస్తున్నారా, లోపల కూడా?
లోపలిది వేయాలి.
లోపలికి వెళ్తున్నారా? అంటే మీకు స్విమ్మింగ్ అది వస్తుందా?
స్విమ్మింగ్ వచ్చు.
ఓకే. అంటే ఎంతమంది టీం ఉన్నారు మొత్తం మీరు?
చాలా మంది ఉన్నారు.
చాలా మంది. అరౌండ్ అంటే ఓన్లీ గవర్నమెంట్ త్రూ వచ్చారా లేదంటే మీరే క్రేన్ మీదకి వచ్చారా?
క్రెయిన్ మీదకి వచ్చాము.
ఓకే, ఎంతమంది ఉంటారు అరౌండ్ గా?
ఒక 50-60 మంది ఉంటారు.
ముకరంజా.
సో ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము హెచ్ఎండి డిపార్ట్మెంట్ ఇక్కడ వర్క్ చేస్తాం.
ఓకే, ఎన్ని డేస్ అవుతుంది?
ట్యాంక్ బండ్ ఇది 2 రోజుల నుంచి పని నడుస్తుంది ఇక్కడ.
ఓకే
మన గణేష్ కిరణ్ పెడతారు, గణేష్ నిమజ్జనం కోసం మనం కిరణ్ పెడతాం.
ఓకే ఓకే ఓకే.
కిరణ్కి అడ్డం వస్తుంది పోల్, అందుకే ఈ పోల్ తీసేస్తున్నాం.
ఇట్లా ఎన్ని పోల్స్ ఉన్నాయి? ఇది ఒకటేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఇది లాస్ట్ అండి. పొద్దున్న నుంచి 6 గంటల నుంచి స్టార్ట్ అయింది వర్క్.
ఓకే
పొద్దున్న ట్యాంక్ బండ్లు ఇప్పినాం, ఇక్కడ కూడా ఎన్టీఆర్ మార్క్ కూడా ఇప్పుతున్నాం ఇప్పుడు.
ఓకే
ఇంకా ఈ లాస్ట్ ఇది కనీసం ఇప్పుడు దాకా 10 పోల్ తీసినాం ఎన్టీఆర్ మార్క్లో.
ఓకే. ఎన్ని పోల్స్ ఇప్పారు ఇప్పటిదాకా?
ఇప్పటిదాకా అంటే ఒక 20 పోల్ ఈరోజు తీసిన, నిన్న ఒక 20 తీసిన, టోటల్ 40.
ఓకే ఓకే. మళ్ళీ ఫిక్స్ చేస్తారా పండగ అయిపోయాక?
మళ్ళీ ఈ గణేష్ నిమజ్జనం అయిపోయిన తర్వాత మన దసరా తర్వాత మనం ఇది మళ్ళీ ఎలక్షన్ అవుతుంది పోల్స్, అంతే.
ఓకే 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 అండి, thank you.
Cable గురించి మన లైటింగ్ వస్తలే కదా, లైట్ గురించి కేబుల్ ఎంకలాడుతున్నాం. కరెంటు కూడా రాలేదు, కరెంట్ లేదని చెప్పి నైట్ పూట ఇబ్బంది అవుతుంది వినాయకులు లేని, కానీ కేబుల్ ఎంకలాడుతున్నాం. అది ఇప్పుడు దొరకది, లైటింగ్ పోయిందంటే కింద ప్రాబ్లం ఉందంటే కేకే అది దాన్ని ఎంకలాడుతున్నాం. కొత్త కొత్త వేయాలని ఇప్పుడు దానికి అటాచ్ చేసి మళ్ళీ లైన్ ఒకటి పోవాలి, అటాచ్ చేస్తున్నాం మళ్ళీ దానికి ఒకటి.
ఓకే, ఎంత అంటే ఎన్ని డేస్ అవుతుంది వర్క్?
ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఇంకా అట్లా లైట్స్ ఉన్నాయంట, దానికి దీనికి చేస్తున్నాం ఇప్పుడు.
ఇలాంటివి ఎన్ని చేస్తున్నారు?
ఓ 5-6 చేస్తున్నాం.
ఓకే, అంటే ఓన్లీ నిమజ్జనం కోసమే కదా?
నిమజ్జనం కోసం. సో దాని లైటింగ్ ఉన్నాయి కదా, లైటింగ్ కోసం చేస్తున్నాం.
ఓకే, అంటే ఏమన్నా పోల్స్ ఏమన్నా పెడతారా ఇందులో?
లేదు, ఏం పోల్స్ ఏం లేదు. కింద కేబుల్ ఉంటుంది, ఆ కేబుల్ ఖరాబ్ అయింది, లైటింగ్ రావట్లేదు అని దానికి చెకప్ చేస్తున్నాం. వస్తలేదు అది అని చెప్పి కొత్త వేస్తున్నాం.
ఓకే, అంటే ఎంత టైం పడుతుంది మాక్సిమం?
ఇక అది కేబుల్ ఎంత ఉందో మనకు తెలియదు కదా, అది ఎంత లోతుందో అంత లోతు తీయాలి.
ఎంతమంది మీ టీం మొత్తం?
4 మెంబర్స్ 5 మెంబర్స్ ఉంటుంది.
ఓకే, ఎన్ని చేస్తారు పర్ డైలీ? అంటే డైలీ ఎన్ని చేస్తారు?
అది జల్లి దొరికితే జల్లి అయిపోతుంది, లేట్ అయితే లేట్ అవుతుంది.
ఓకే అండి, thank you.
Thank you.
Vikas Sharma.
Okay, where are you from?
UP, Uttar Pradesh.
Okay, how many days?
ये 5 डेज 6 डेज जाता है गणेशा के लिए।
ఓకే ఓన్లీ బడా గణేష్?
जी। बड़ा गणेश भी आता, छोटा गणेश भी आता।
ఓకే, అంటే ఎన్ని, how many, అంటే how much time?
ये 4 तारीख 6 तारीख बड़ा गणेशा। अभी डेट कंफर्म नहीं हुआ, डेट कंफर्म है तो अपन उधर से गवर्नमेंट से आता है, इतना तारीख को आएगा बोल के आए तो उतना तारीख को डालेंगे।
वो गवर्नमेंट से पास है ना?
हाँ हाँ, पास है।
ओके ठीक है, वेयर is the pass?
अभी पास आया नहीं, शाम को आता। अभी गणेशा स्टार्ट नहीं हुआ ना, छोटा गणेशा डाल रहा है उधर, उसके बाद आएगा तो आज शाम को आएगा, पास आ जाएगा उसका, फिर उसके बाद हम लोग डालते हैं। अभी तो स्टॉक में आया इधर गाड़ी आइडल में है, शाम को उधर लगा के पास मिलता है, उसके बाद काम करते हैं।
ఓకే, సో చూసుకున్నట్లయితే మాత్రం ఇక్కడ జిహెచ్ఎంసీ కావచ్చు లేకపోతే హెచ్ఎండిఏ కావచ్చు, వారి వారి ప్రయత్నాల్లో అయితే ట్యాంక్ బండ్ని క్లీన్ చేస్తున్నారు నిమజ్జనం కోసం. ఇక కొంతమంది అయితే 4వ నవరాత్రి రోజే వారి వారి నిమజ్జనాలు అయితే పూర్తి చేసుకుంటున్నారు. మరి ఎందుకని రీజన్ అడిగితే మాత్రం కొంతమంది ఆఫీస్ వినాయకుడు అని చెప్తున్నారు, మరికొందరు అయితే ఇంట్లో చిన్న గణేశుడిని అయితే ఇంట్లో మేము పెట్టుకున్నామని చెప్పేసి అయితే కొంతమంది అయితే సమాధానం ఇస్తున్నారు. ఇక మెడికల్ క్యాంప్ కావచ్చు లేకపోతే పోలీస్ ప్రోటోకాల్ సిబ్బంది కూడా నిర్వహించడం అయితే జరిగింది. మెడికల్ క్యాంప్స్ లో కూడా అంబులెన్స్లు అయితే దాదాపు ఒక 10 దాకానైతే ఇక్కడ ఉండడం అయితే జరిగింది. అసలు చివరి రోజు అయితే హంగామా మామూలుగా ఉండదు అని చెప్పేసి అయితే అనిపిస్తుంది. ఆ హడావిడి ఎంత చాలా అంటే చాలా బాగుంది. ఇక పెద్ద పెద్ద క్రేన్లు కూడా ఇక్కడ వేరే ఉత్తరప్రదేశ్ కావచ్చు, బీహార్ నుంచి కూడా రావడం అయితే జరిగింది. చిన్న చిన్న క్రేన్ల నుంచి పెద్ద పెద్ద క్రేన్లు అయితే ఇక్కడ ఏర్పాటు కూడా చేయడం అయితే జరిగింది. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో Shweta Gangadhar, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.